ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం నలభై రెండు, నాలుగవ భాగం, మాయను దాటటం ఎలా. ఇక్కడ చాలామందికి చిన్న సందేహం రావచ్చు. అదేంటంటే చక్రాలలో ఉండే మాయలు, మర్మాలు, యోగశక్తులు, యోగమాయల గురించి బాగానే చెప్పినారు. కానీ మాయను దాటటం ఎలా అనే సందేహం వస్తుంది. దీనికి సమాధానం ఏంటంటే బ్రహ్మర్షి విశ్వామిత్ర జీవిత చరిత్రను చూస్తే తెలుస్తుంది. అనగా విశ్వామిత్రకి మేనక ద్వారా ఇంద్రియ నిగ్రహ పరీక్షలు, మాయా కోరిక స్థితి, ఇది మొదటి దశ. విశ్వామిత్రకి మేనక ద్వారా ఇంద్రియ నిగ్రహ పరీక్షలు, మాయా మోహ స్థితి, ఇది రెండవ దశ. విశ్వామిత్రునికి మేనక ద్వారా ఇంద్రియ నిగ్రహ పరీక్షలలో మాయా వ్యామోహ స్థితి మూడవ దశ. విశ్వామిత్రకి మేనక ద్వారా ఇంద్రియ నిగ్రహ పరీక్షలు, మాయా అంతిమ స్థితి, శ్మశాన వైరాగ్య స్థితి నాలుగవ దశ. అన్ని రకాల మాయలను జ్ఞానస్ఫురణతో జయించే స్థితి, ఇదే జితేంద్రియుడు స్థితి. విశ్వామిత్రుడు జితేంద్రియుడై రామలక్ష్మణులకు సద్గురువై బ్రహ్మర్షి అయినారు. అంటే మన గురుడు విశ్వామిత్రుడు తన ధ్యాన తపస్సు ద్వారా బ్రహ్మర్షి పదవి పొందాలని తీవ్ర ధ్యాన సమాధిలో ఉండగా ఇంద్రుడికి ఈయన వలన తన ఇంద్ర పదవికి చేటు కలుగుతుందని భయంతో మేనకను పంపించి మన విసు యొక్క తపస్సును భంగం చేయమని ఆదేశించాడు. పాపం ఈమె కొన్ని సంవత్సరాల పాటు మన గురుడికి చాలా రకాలుగా ప్రయత్నాలు చేసింది. కానీ మన గురుడు ఎంతో నిగ్రహంగానే ఉన్నాడు. కానీ ఒకరోజు అనుకోకుండా మన గురుడు కాస్త మేనక యొక్క నగ్న దేహమును చూడటం జరిగింది. దానితో మనవాడి ఇంద్రియం లేవటం మొదలైంది. ఆపై ఇంద్రియ నిగ్రహ శక్తిని కోల్పోయి ఆమె యందు మోహం చెంది అటుపై వ్యామోహం చెంది సంతానమును పొందిన తరువాత మన గురుడికి అసలు విషయం అర్థమైంది. దాంతో తను పది లక్షల సంవత్సరాల ధ్యాన శక్తిని కోల్పోయినానని జ్ఞానస్ఫురణ పొంది దానితో ఇంద్రియ నిగ్రహ శక్తితో తిరిగి ధ్యాన తపస్సు చేస్తూ ఉండగా ఈసారి రంభ రావటం, దానితో మన గురుడు కాస్త ఈమె యందు తీవ్ర కోపావేశాలు కలిగి శాపం ఇవ్వటం, తద్వారా మళ్ళీ పది లక్షల సంవత్సరాల జపశక్తిని కోల్పోవడము జరిగింది. అటుపై అంతిమంగా దశేంద్రియాల నిగ్రహ శక్తిని పొంది జితేంద్రియుడై బ్రహ్మర్షి విశ్వామిత్రుడు అయినారన్నమాట. ఇంతకీ అసలు మాయ అంటే ఏంటి? ఒక దాని మీద కోరిక, మోహం, వ్యామోహం కలిగించడమే మాయ అవుతుంది. ఉదాహరణకి యుక్త వయసులో ప్రేమ పొందాలనే కోరిక కలిగి ప్రేమలో పడతారు. ఆ ప్రేమికుడు లేదా ప్రేమికురాలి మీద మొదటిలో ప్రేమ కలుగుతుంది. కొన్నాళ్ళకి ఈ ప్రేమ కాస్త ఆమె లేదా అతని మీద మోహంగా మారుతుంది. అంటే ఆమె లేదా అతను చూడకుండా ఉండలేని స్థితి, మాట్లాడకుండా ఉండలేని స్థితి మోహం అన్నమాట. అది కాస్త కొన్నాళ్ళకి బాగా ముదిరి వ్యామోహంగా మారుతుంది.
అనగా ఆమె కానీ అతను కానీ ఇక మీద కనిపించకపోతే ఉండలేని స్థితి, వాళ్ళు చనిపోతే బతకలేని స్థితి, వాళ్ళను క్షణం కూడా వదలలేని స్థితి, వాళ్ళు లేకపోతే ఉండలేని స్థితికి చేరుకోవడమే వ్యామోహం అవుతుంది. నిజానికి వీరిద్దరి మధ్య ఇలాంటి భావాలు కలిగించేవి మానవ శరీరంలోని దశేంద్రియాలే కదా. అనగా పంచ జ్ఞానేంద్రియాలు కన్ను, ముక్కు, చర్మం, చెవి, నాలుక. అలాగే పంచ కర్మేంద్రియాలు అనగా చూచుట, వాసన, స్పర్శ, వినుట, రుచి కదా. ఇవి చేసే పనుల వలన మనం మాయలో పడుతున్నాం. అంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళ మీద మనకి ప్రేమ, వ్యామోహం వ్యామోహం కలగటానికి ఇవే కారకాలన్నమాట. అనగా అబ్బాయి లేదా అమ్మాయి అందంగా కనిపించేటట్లుగా కన్ను చేస్తే, అందమైన భావాలు పలికించేటట్లుగా నాలుక చేస్తే, వివిధ రకాల స్పర్శభావాలు చర్మం చేస్తే, కవ్వింపు మాటలు వినేటట్లుగా చెవులు చేస్తే, శరీరాల మీద పూసుకున్న సుగంధ వాసనలు మన మనస్సులను లయ తప్పేటట్లుగా ముక్కు చేస్తుంది. ఈ దశేంద్రియాలు ఈ ప్రేమ విషయంలో ఇలా ఉంటే మిగతా విషయాల్లో ఎలా ఉంటాయో దైవానికే తెలియాలి కదా. అంటే అరిషడ్వర్గాలు అనగా కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యాలు ఇవి కలుగచేస్తాయి. ఇవి పనిచేయడమే ప్రకృతి ధర్మం. కష్టాలకు నాంది పలికించడమే వీటి పని అన్నమాట. కష్టాల్లో పడాలో వద్దో నిర్ణయించుకోవడం మన పని అన్నమాట. అంటే దశేంద్రియాలు అన్ని విషయాల్లో వాటి పనులు అవి చేస్తాయి. వాటిని నిగ్రహించుకొని నిలబడి ఉండటమే మాయను ఎదిరించడం అవుతుంది. అనగా ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలన్నమాట. అనగా ప్రేమికులు కాకుండా ఇంద్రియ నిగ్రహం కలిగి ఉంటే వీరిద్దరి మధ్య ప్రేమ, మోహ, వ్యామోహం ఉండదు కదా. మనసు దెబ్బతిందు కదా. మనసుకి గాయాలు ఉండవు కదా. అవమానాలు, అనుమానాలు ఉండవు కదా. కేవలం క్షణిక ప్రేమ మాయకి లోనై ఐదు నిమిషాల శారీరక సుఖానికి గురై కర్మకాలి విడిపోతే మనస్సు పడే నరకయాతన, ఆ నరకంలో కూడా అలాంటి శిక్ష ఉండదు. ఒకవేళ పెళ్లి చేసుకున్నా కూడా సుఖంగా ఉంటారని ఖచ్చితంగా లేదు. అనుమానాలు, అవమానాలు, మనస్పర్ధలు, గొడవలు ఏర్పడతాయి. పోనీ పెళ్లి చేసుకోకపోయినా సుఖంగా ఉంటారా అంటే ఉండలేరు. వేరువేరు పెళ్లిళ్ళు చేసుకొని పాతివ్రత్య ధర్మంలో గంగపాలు చేసి మాజీ ప్రేమికుడు లేదా ప్రియురాలతో అక్రమ సంబంధాలు కొనసాగిస్తారు. వివాహ జీవితం, దాంపత్య జీవితం నాశనం చేసుకొని విడాకులు తీసుకొని పిల్లల్ని అనాథలు చేస్తున్నారు. అంటే వ్యామోహం స్థాయికి దిగజారుతున్నారన్నమాట. వీటన్నిటికీ కారణం మన మనస్సే కదా. దానికున్న దశేంద్రియాలే కదా. వీటిని ఆదిలోనే నిగ్రహించి ఉంటే మనసుకి ఈ ప్రేమగోల, నరకయాతనలు ఉండేవి కావు కదా. ఆదిలోనే నిగ్రహించుకోవడం మాయను తొలగించుకోవడం అన్నమాట. ఆనాడే ఇంద్రియ నిగ్రహంతో, మనస్సుతో, వివేక బుద్ధితో, నిశ్చల జ్ఞానంతో ఆలోచించుకొని పెళ్లి వయసు వచ్చేదాకా నిగ్రహంతో ప్రేమ వివాహం లేదా పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకొని సుఖపడే అవకాశమును మనం తెలిసి తెలియని వయస్సులో చేసే తప్పుల వలన మనశ్శాంతిని కోల్పోవటమే మాయ అవుతుంది. ఈ తప్పు చేయకుండా ఎంతో నిగ్రహంతో ఉండి దానిని దాటిపోవడమే మాయను దాటడం అంటారు.
అంటే సాధకుడు కూడా దేనియందు కోరిక, మోహం, వ్యామోహం చెందకుండా ఇంద్రియ నిగ్రహంతో, అనగా వివిధ చక్రాలలో చూపించే వివిధ రకాల మాయలు, సాధనా శక్తులు, యోగశక్తులు, యోగమాయలకు లోను కాకుండా ఉంటే మాయ మాయమవుతుంది. వాటికి లోను అవ్వటమే మాయా సహితం అవుతుంది. వాటికి బలి కాకుండా నిగ్రహంతో ఉండటమే మాయారహితం అవుతుంది. జ్ఞానం ఉంటే మాయ మాయమవుతుంది. ఈ లెక్కన చూస్తే మన ఇంద్రియాలు చూపించే వాటికి స్పందించకుండా, పట్టించుకోకుండా నిశ్చల స్థితిలో ఉంటే అదే ఇంద్రియ నిగ్రహం అవుతుంది. ఇలాంటి నిగ్రహం ఉన్న వారిని జితేంద్రియుడు అంటారు. అనగా ఇంద్రియాలను జయించిన వాడన్నమాట. వీరిని మనం నామరూప దైవాలుగా పూజిస్తున్నామన్నమాట. కానీ నిజానికి దశేంద్రియాలు జయించిన వారు ఎవరూ ఈ లోకంలో లేరు. కేవలం వాటిని తమ అదుపులో ఉంచుకున్నారంతే. జయించడం అంటే వాటిని గురించి ఆలోచించకుండా ఉండటం అన్నమాట. ఆదియోగి అయిన పరమేశ్వరుడు కూడా కామ విషయంలో బోల్తా పడినాడు. ఏకముగా ఈయన మన్మధుణ్ణి చంపినా కూడా కామమును జయించలేకపోయినాడు. అమ్మవారి కామమాయను దాటినాడు కానీ విష్ణుమూర్తి యొక్క జగన్మోహిని కామమాయను దాటలేకపోయినాడు కదా. అంటే ఈ లెక్కన ఈ విశ్వంలో బలహీనత లేని బలవంతుడు లేనట్లే కదా. కాకపోతే వీళ్ళు తమ బలహీనతలను దాటినారు. మానవులు మాత్రం తమకున్న బలహీనతలు దాటలేక వానరులవుతున్నారు. అదే దాటిన మానవులు కాస్త మాధవులు అవుతారన్నమాట. అంతెందుకు, కంచి పీఠాధిపతి అయిన చంద్రశేఖర సరస్వతి స్వామివారికి తోటకూర అంటే ఇష్టమని ఏర్పడింది. అది ఉంటే ఆయన ఆహారంను సంతృప్తిగా తినటం, అది లేకపోతే ఏదో తెలియని వెలితితో భోజనం ముగించడం ఆయనకు భోజనం పెట్టిన వంటవాడు గమనించాడు. దానితో ప్రతిరోజు ఆయనకి ఆహారంలో తోటకూర ఉండేటట్లుగా చూసుకునేవాడు. కానీ ఒకానొక సమయంలో వీరికి ఈ ఆకుకూర ఎక్కడా దొరకలేదు. దానితో ఆ రోజు వడ్డనలో తోటకూర పదార్థం రాలేదు. కారణం తెలుసుకున్న స్వామివారు వెంటనే గోశాలకు వెళ్ళి తన నాలుక మీద ఆవు పేడతో శుద్ధి చేసుకుని, ఇన్నాళ్ళు ఈ నాలుక తెలియని రుచిని ఇచ్చే తోటకూర మీద మోహం పెంచుకుంది, దానికోసం నీవు నానా తిప్పలు పడుతున్నావు కాబట్టి ఇన్నాళ్ళుగా ఈ నాలుక చేసిన ఈ పాపకార్యము శుద్ధి చేసుకోవడానికి ఆవు పేడతో శుద్ధి చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పి ఆశ్రమానికి వెళ్ళిపోయినారు. యథావిధిగా కొన్ని రోజుల తర్వాత భోజనంలో తోటకూర పదార్థం వచ్చినా కూడా ఇదివరకట్లా దాని యందు మోహం చెందకుండా అన్ని పదార్థాలుగానే దీనిని కూడా సాక్షిగా సాక్షిభూతంగా తినటం చేసినారన్నమాట. అంటే అతి చిన్న విషయమైన తోటకూర విషయంలోనే ఈయన ఎంతో శ్రద్ధ తీసుకున్నారు కాబట్టే ఆయన మనకి మహాస్వామి అయినారు. చిన్న పామునైనా కూడా పెద్ద కర్రతో కొట్టాలి కదా, అలాగే చిన్న కోరిక మీద కూడా దాని యందు నిగ్రహం కలిగి ఉండాలన్నమాట. నిగ్రహం లేకపోతే విగ్రహం కాలేవు, అనగా పూజింపబడలేవు అన్నమాట. అనగా విగ్రహం ఉంటే నిగ్రహం వస్తుంది. కోరికలు అనుభవించాలి కానీ వాటి యందు మోహం వ్యామోహం ఉండకూడదు. అవి లేకపోతే ఉండలేని స్థితిలోనికి మనం మన మనస్సు వెళ్లకుండా చూసుకోవాలన్నమాట. అవి ఉన్నా లేకపోయినా ఒకే విధంగా సమదృష్టితో సమానంగా వాటితో ఉండేవాడే ఇంద్రియ నిగ్రహం పొందినవాడన్నమాట.
అనగా జితేంద్రియుడన్నమాట. ఇంద్రియాలను జయించలేం కానీ అదుపులో ఉంచుకోవచ్చు కదా. మీకు చుక్కకూర ఇష్టమే, కానీ కావాల్సినప్పుడల్లా దొరికినప్పుడల్లా తినండి. అంతేగాని అది లేకపోతే ఉండే స్థితికి వెళ్ళకండి. అది ఉన్నా లేకపోయినా తృప్తిగా ఉంటే ఆ పదార్థమాయ దాటినట్లే. ఒక రకంగా చెప్పాలంటే దశ ఇంద్రియాలు చూపించే మాయలనేవి వ్యసనాల్లాంటివన్నమాట. అలా అలవాటు పడితే అవే అవసరాలుగా మారతాయన్నమాట. అలాగే ఇంద్రియ మాయలకు గురి అయితే అవే అవసరమాయలుగా మారతాయి. దానితో ఇంద్రియ నిగ్రహం కోల్పోయి మాధవుడి మాధవుడివి కాస్త వానరుడివిగా అవుతావు. అదే ఇంద్రియ నిగ్రహం కలిగి ఉంటే మానవుడి కాస్త మాధవుడిగా అవుతావు. తద్వారా నిగ్రహం కాస్త విగ్రహమూర్తయి లోకపూజ్యుడు అవుతావు. నిజానికి అన్నిటి యందు ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండటమే సాధన పరిసమాప్తి అవుతుంది. అది ఏ మోక్షం అవుతుంది. మోక్షం అంటే దేనికి స్పందించకుండా, దేనికి సంకల్పించకుండా, దేని గురించి ఆలోచించకుండా నిశ్చల స్థితిలో ఉండటమే. అనగా దశ ఇంద్రియములు చూపించే దశ మాయలు తమ అదుపాజ్ఞలో ఉంచుకోవడమే పరమ ప్రశాంత స్థితి పొందటం అన్నమాట. ఇది ఏ జీవన్ముక్తి, ఇది ఏ మోక్షపదం అని గ్రహించండి. సాధకుడు కూడా తన ఆదిచక్రమైన మూలాధార చక్రం నుంచి మొదలై అంతిమ చక్రమైన బ్రహ్మరంధ్రం దాకా చూపించే అన్ని రకాల మాయలు, మర్మాలు, శక్తులను దేనికి కూడా స్పందించకుండా, దేని గురించి ఆలోచించకుండా, దేని గురించి సంకల్పించుకోకుండా నిలబడగలిగితే అదే ఇంద్రియ నిగ్రహంతో స్థిర మనస్సుగా, స్థిర ఏకాగ్రతతో, స్థిర బుద్ధి జ్ఞానంతో ఉండగలిగితే వారి సాధన పరిసమాప్తి అయినట్లే. లేదంటే ఏ చక్రం వద్దనైనా ఆగిపోతే సాధన అసంపూర్తిగా ఆగిపోయినట్లే. అనగా ఏ చక్రమాయలోనైనా మోహం, వ్యామోహం చెందితే అంతటితో వాడి కర్మ ముగిసినట్లే కదా. కాకపోతే అందరూ మాయలో పడతారు, మాయలు దాటుకుని రావాలన్నమాట. ఉదాహరణకి మూలాధార చక్రమునందు మనకి కామమాయ వస్తుంది. ఎనిమిది సంవత్సరాల వయస్సు నుంచి మొదలై ఎనభై సంవత్సరాల వయస్సు వారి మీద, దైవాల మీద, ప్రేతాత్మల మీద, దేవతల సేవకుల మీద, ఇలా పదమూడు రకాల జీవజాతుల మీద ఈ చక్రమాయ అయిన కామమాయ చూపించడం జరుగుతుంది. అనగా నగ్నదేహములతో మొదలై రతీక్రీడల దాకా తీసుకుని వెళ్తుంది. కానీ వీటిని సాధకుడు కేవలం సాక్షిభూతంగా ఒక శృంగార సినిమా చూస్తున్నట్లుగా చూడగలిగితే ఇంద్రియ నిగ్రహం పొందటం జరుగుతుంది. లేదంటే వీరి నగ్న దేహ సౌందర్య మాయలో పడితే, ప్రేమ మోహ వ్యామోహాలు పొందితే ఈ నగ్నదేహంతో వాడి ముందు సాక్షాత్కారమై వాడి రతీక్రీడల్లో కాలం అంతా గడిపి అధోగతి పొందుతాడు. నిగ్రహం అనేది సాధకుడు చేతిలో ఉంటుంది కదా. అంటే సాధన అనేది పూర్తి చేయాలని లేదా ఆగిపోవాలి అన్నది వాడి చేతుల్లోనే ఉంటుంది కదా. దేనికి మోహం వ్యామోహం చెందకుండా ఉండగలిగే ఇంద్రియ నిగ్రహమును మన మనస్సుకి రావాలి. మన మనస్సు మన మాట వినే స్థితికి సాధకుడు తెచ్చుకోవాలి. దానికి సాధన చేసుకోవాలి. అనగా దానికి ఏది మాయో ఏది మర్మమో తెలిసేటట్లుగా చేయాలి.
అది విషం అని తెలిస్తే మన మనస్సు త్రాగమన్నా తాగదు కదా. అదే మత్తు పానీయం అని మన మనస్సు అనుకుంటే అది వదలమన్నా వదలదు. కాబట్టి ఈ ప్రకృతి చూపించే దశ ఇంద్రియాల మాయలు అన్నీ కూడా విషంగానే మన మనస్సుకి చూపించగలిగితే ఏ మాయ మనల్ని ఏమీ చేయదు. ఎందుకంటే అమృతం సేవించిన దేవతలు కూడా ఎప్పుడో అప్పుడు మృత్యువాత పడతారు. అదే మహాకాలకూట విషం సేవించిన నీలకంఠుడైన పరమేశ్వరుడు మాత్రం మృత్యుంజయుడు అయినట్లుగా మీరు కూడా ఈ దశ ఇంద్రియాల మాయల్ని జయించి జితేంద్రియుడి అవుతారని గ్రహించండి. అంతా మనలోనే ఉంది, అంతా మనస్సులోనే ఉంది. మాయా సహితం లేదా మాయారహితం అవటం అనేది మన చేతుల్లో, మన చేతలలో ఉంది. ఇంద్రియ నిగ్రహం మాయారహితం, ఇంద్రియ లోలత్వం మాయా సహితం అన్నమాట. సాధన అనేది ఆగిపోవటం లేదా పూర్తి కావటం అనేది మీ చేతుల్లోనే, మీ చేతల్లోనే, మీ మనస్సును బట్టి ఉంటుంది. అంతేకాని గ్రహాలు, దైవాలు, పరమాత్మ, గురువులు, యోగుల చేతుల్లో ఉండదని గ్రహించండి. కాకపోతే ప్రకృతి మాయలకి మీ మనస్సు మాయలో పడకుండా చూసుకోవటమే అసలు సిసలైన యోగ సాధన అవుతుంది. ఈ సాధనను ఆది చక్రం నుంచి అంతిమ చక్రం దాకా మీరు ఇంద్రియ నిగ్రహంతో ఉండి మోహం, వ్యామోహం, భయం, ఆశ, ఆనందం పడకుండా సాక్షిభూతంగా ఉండగలిగితే అది ఏ సంపూర్ణ యోగ సాధనను పరిసమాప్తి చేసుకున్న మోక్షగామి అవుతారు. కాకపోతే ప్రకృతి మాత మన మీద ఈ మాయలు చూపించడానికి కారణం మన ప్రారబ్ధ కర్మలు కారణమని గ్రహించండి. ప్రారబ్ధ కర్మ అంటే గత జన్మల్లో చేసిన పాపం లేదా పుణ్యకర్మల ఫలితమే ప్రారబ్ధ కర్మ అంటారు. ఏది ఎక్కువ ఉంటే అది ఫలితంగా ఈ జన్మలో మనం పొందుతామన్నమాట. గత జన్మల్లో పాపాలు ఎక్కువగా ఉంటే ఈ జన్మలో మనం మాయలో పడతాం. అదే పుణ్యములు ఎక్కువగా ఉంటే ఈ జన్మలో మనం మాయారహితం అవుతాం. ఇది ఎలా తెలుస్తుంది అంటే మన మనస్సు దేని ఎందైనా స్పందించినా, అదే పనిగా ఆలోచించినా లేదా సంకల్పించుకున్నా కూడా అది ప్రారబ్ధ కర్మ ఫలితమేనని గ్రహించండి. నిజానికి ఆదిలో మనకి శూన్యం నుంచి ముప్పై ఆరు ప్రారబ్ధ కర్మలు వచ్చినాయి. శూన్యం నుంచి శూన్య బ్రహ్మగా మనం అవతరించి ఈ ముప్పై ఆరు కర్మలు చేయడానికి ఆది జన్మ నుంచి ఎత్తడం జరిగింది. దానితో మరో పన్నెండు కర్మశేష కర్మలు తోడయ్యాయి. అంటే శూన్యం నుంచి శూన్య బ్రహ్మగా మనం అవతరించి ఈ ముప్పై ఆరు కర్మలు చేయటానికి ఆది జన్మ ఎత్తడం జరిగింది. దానితో మరో పన్నెండు కర్మశేష కర్మలు తోడైనాయి. అంటే మొత్తం ముప్పై ఆరు ప్లస్ నలభై పన్నెండు నలభై ఎనిమిది ప్రారబ్ధ కర్మలు ఏర్పడినాయన్నమాట. అందుకే ప్రతి నలభై ఎనిమిదవ జన్మ సాధనా జన్మ లేదా యోగ జన్మ అని శాస్త్రవచనం. ఈ నలభై ఎనిమిదవ జన్మలోనే జీవుడికి అన్ని రకాల కర్మల యందు వైరాగ్య భావాలు కలిగి మోక్షం పొందాలని ఆకాంక్ష మొదలవుతుంది. దానికోసం తపనలు, పరితపనలు, తాపత్రయం ఈ సాధన జన్మలో మనకి కలుగుతాయి. ఇవి ఉన్నాయి అంటే ప్రస్తుత జన్మ మనది నలభై ఎనిమిదవ జన్మ అన్నమాట. అనగా ప్రారబ్ధ కర్మను నివారించుకునే అవకాశం ఉన్న జన్మ అన్నమాట. కాకపోతే ఆదిలో ఈ ప్రారబ్ధ కర్మలు నలభై ఎనిమిది మాత్రమే, కానీ అంతమునకు వచ్చేసరికి అవి కాస్త నలభై ఎనిమిది లక్షల ప్రారబ్ధ కర్మలుగా మారినాయి.
వీటికి అధిదేవతలుగా బాలా త్రిపుర సుందరీదేవిగా ఆదిపరాశక్తి అనగా ప్రకృతి మాత ఉంటుంది. అనగా బాలగా పది లక్షలు, త్రిపురగా పన్నెండు లక్షలు, సుందరిగా పదిహేను లక్షలు, దేవిగా పదకొండు లక్షల కర్మలు విశుద్ధ చక్రం వద్ద పది లక్షలు అనగా ప్రకృతిగాను, అలాగే ఆజ్ఞాచక్రం వద్ద పన్నెండు లక్షల ప్రకృతిగాను, అదే సహస్రా చక్రం వద్ద నుండి హృదయ చక్రం సుందరిగా పదిహేను లక్షల మూల ప్రకృతిగా, అలాగే బ్రహ్మరంధ్రం వద్ద దేవిగా పదకొండు లక్షల ఆదిపరాశక్తిగా ఉండి మన యోగ చక్రాలలో మన ప్రారబ్ధ కర్మలనే యోగమాయగా మన దశేంద్రియాలకు చూపించడం జరుగుతుంది. సాధకుడు వీటిని గ్రహించి ఆయా కర్మ ఫలితాలను వారి పంచగురువులైన మంత్ర, దీక్ష, సద్గురువు, పరమగురువు, ఆది గురువులు వారి వారి ప్రారబ్ధ కర్మలను బట్టి దైవిక వస్తువులు, వీరికి కావలసిన వస్తువులు, జపశక్తి, వారి చెడు గుణాలు ఇలా వారిని గురుదక్షిణ పేరిట అడిగి వారి ప్రారబ్ధ కర్మలు నాశనం చేస్తారు. దానితో సాధకునికి ప్రకృతి మాత కలిగించే సాధనా మాయలు తొలగిపోతాయి. సాధకుడు స్వయంగా వీటిని తొలగించుకోలేడు. దానికి ఈ పంచగురువుల అనుగ్రహం తప్ప తప్పకుండా పొందవలసి ఉంటుంది. అలాగే ఆయా గురువులు వచ్చి వారికి కావలసిన గురుదక్షిణను ఇవ్వగలిగిన మాత్రమే తమ సాధన పరిసమాప్తి చేసుకోగలుగుతాడని నా స్వానుభవం ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే నలభై ఎనిమిది లక్షల ప్రారబ్ధ కర్మలు అనుభవించాలంటే సాధకుడు కోటి నలభై రెండు లక్షలు మూడు వందల డెబ్బై రెండు జన్మలు, అది కూడా నలభై ఎనిమిదవ సాధనా జన్మ నలభై ఎనిమిదవ సాధనా జన్మలు ఎత్తవలసి ఉంటుంది. అదే గురువులు అడిగిన గురుదక్షిణ మీరు సమర్పించారంటే నలభై ఎనిమిది నిమిషాల నుంచి నలభై ఎనిమిది సంవత్సరాలలో ఈ నలభై ఎనిమిది లక్షల ప్రారబ్ధ కర్మలు నశించి కర్మరాహిత్యం పొంది కర్మశేషం లేని జన్మలు లేని మోక్షపదం పొందుతారు. సాక్షాత్తు జగద్గురువైన శ్రీకృష్ణుణ్ణి తన గురువైన సాందీపమునికి గురుదక్షిణ క్రిందగా కుమారుణ్ణి బ్రతికించి ఇవ్వటం జరిగిందని పురాణ వచనం కదా. మీరే ఆలోచించుకోండి. అంతెందుకు, పరమాత్మ అయిన షిరిడీ సాయిబాబా వారు తమ సద్గురువు గురుదక్షిణగా రెండు పైసలు అనగా శ్రద్ధ సబూరి ఇచ్చారని లోక విదితమే కదా. కాబట్టి నలభై ఎనిమిదవ సాధనా జన్మ రావటం, మోక్షం పొందాలనే కోరిక కలగటం, గురువుల అనుగ్రహం పొందటం అనేది మన ప్రారబ్ధ కర్మ ప్రదాత అయిన జగద్గురువైన ప్రకృతి మాత అనుగ్రహం బట్టి ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఈ గురుదక్షిణ పేరిట మీ ప్రారబ్ధ కర్మలు నివారణ చేసుకున్నారో ఆనాటి నుండి మీ యోగ సాధన అభివృద్ధి చెందుతుంది. కాకపోతే నిజ గురువులకే గురుదక్షిణ సమర్పిస్తేనే ఈ ఫలితం ఉంటుంది. అదే నకిలీ గురువులకి సమర్పిస్తే అంతటితో మీ సాధన ఆగిపోయి వారి పాపభారం కూడా మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయని గ్రహించండి. ఒకటి గుర్తుంచుకోండి, మీ మనసు దేనియందు మోహం వ్యామోహం చెందుతుందో, అది లేకపోతే ఉండలేని స్థితి పొందుతుందో అదియే మీ ప్రారబ్ధ కర్మలు అవుతాయి. అలాగే మీ మనస్సుకి మీ నిజ గురువు ఎవరు, నకిలీ గురువు ఎవరు గమనించి మీకు అంతరాత్మగా మారి చెబుతుంది.
అట్టి నిజ దేవు నిజ గురుదేవునికి ఆయన అడిగిన గురుదక్షిణను సమర్పించండి. ఆయా చక్ర ప్రారబ్ధ కర్మను తొలగించుకొని ముందుకు కొనసాగించండి. ప్రారబ్ధ కర్మలు అంటే అర్హత యోగ్యతలను గ్రహించండి. ఐఏఎస్ కావాలంటే డిగ్రీ అర్హత ఉండాలి. అదేవిధంగా ఐఏఎస్ ఇంటర్వ్యూ యోగ్యత ఉండాలి. ఒక ఐఏఎస్కే ఇలా ఉన్నప్పుడు మీకు ప్రకృతి మాత ఆధీనమై విశ్వాత్మగా మారాలి అన్నప్పుడు ఎన్ని అర్హత యోగ్యతలు ఉండాలో మీరే ఆలోచించుకోండి. ప్రారబ్ధ కర్మలు అనేవి మన అర్హతను నిరూపించే యోగ పరీక్షలని గ్రహించండి. చిత్రం ఏంటంటే ఈ ముప్పై ఆరు ప్రారబ్ధ కర్మలు ఉన్న ముప్పై ఆరు కపాలాలు ధరించిన సదాశివమూర్తి నివసించే కైలాస పర్వత పరిధి కూడా నలభై ఎనిమిది కిలోమీటర్లు ఉండటం ప్రకృతి మాత చూపించే విచిత్రాలలో ఒకటన్నమాట. అసలు ఈ మాయలెందుకు, వాటిని తెలుసుకొని తెలుసుకొని దాటడం ఎందుకు, నా బొంద నా బూడిద అని మీలో కొందరికి అనిపించవచ్చును. దీనికి సమాధానం ఏంటంటే, ఒక తల్లి తన పిల్లవాడిని ఎల్లప్పుడూ లాలించటానికి అవకాశం ఉండదు కదా. వీడినే కాకుండా మిగిలిన పనులు లేదా ఇతర పిల్లకాయల్ని చూసుకునే బాధ్యత ఈమెకి ఉంటుంది కదా. అప్పుడు వీడిని వదిలిపెట్టి వెళ్ళినప్పుడు మనవాడు ఏడుపు లంకించుకుంటాడు కదా. అలాగని అమ్మ వీడి దగ్గర శాశ్వతంగా ఉండలేని పరిస్థితి. అప్పుడప్పుడు అయ్య దగ్గరికి కూడా వెళ్ళాలి కదా. లేకపోతే ఆయన చిన్నపిల్లాడిలాగా గోల చేస్తాడు కదా. ఈ సమస్య పరిష్కారం కోసం పిల్లవాడికి తను లేకపోయినా ఏడవకుండా ఉండటానికి ఆడుకోవడానికి కొన్ని బొమ్మలు ఇచ్చి వెళ్తుంది. ఈ బొమ్మల మాయలో పడినవాడు అమ్మని మర్చిపోతాడు. ఇవి బొమ్మలు ఇవి బొమ్మలు అమ్మ కాదని తెలుసుకున్నవాడు నిరంతరంగా అమ్మ తన దగ్గరికి వచ్చేదాకా ఏడుస్తానే ఉంటాడు. చచ్చినట్లుగా అమ్మ ఎక్కడున్నా వీడి కోసం రాక తప్పదు కదా. అలాగే మన బ్రహ్మరంధ్రం వద్ద ఉన్న ఆదిపరాశక్తి అమ్మ కూడా సాధన చేసే పిల్లవాడిని మరిపించడానికి మూలాధార చక్రం నుంచి బ్రహ్మరంధ్రం దాకా చక్రమాయల రూపంలో, అరిషడ్వర్గాల రూపంలో, వ్యసనాల రూపంలో మాయలు పెట్టింది. వీటి మాయలో పడిన వాడి దగ్గరికి అమ్మ వెళ్ళవలసిన పని ఉండదు కదా. ఎవడైతే ఇవి మాయలని తెలుసుకొని వాటిని తన మనో ఇంద్రియ నిగ్రహ శక్తితో దాటుకుంటాడో వాడి దగ్గరికి అమ్మవారు వచ్చి వీడి సాధనను పరిసమాప్తి చేస్తుందన్నమాట. ఇలా అమ్మ పంచరూపాలలో అనగా భ్రమరి బాలా త్రిపుర సుందరీ దేవి రూపాలలో అమ్మవారు వస్తుందని నా అనుభవాలే కాకుండా వివిధ యోగుల అనుభవాలలో అనగా ఉదాహరణకి ఈ గ్రంథంలో చెప్పిన లాహిరి అనుభవాలు, అలాగే తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి గారి, అలాగే చంద్రశేఖర శాస్త్రి అనుభవాలు సాక్ష్యం నిలుస్తున్నాయి. వీరందరికీ అమ్మవారు వీరి సాధనా స్థితిని బట్టి ఈ పంచరూపాలలో ఆయా రూపాలలో దర్శనమిచ్చి వారి సాధనను పరిసమాప్తి చేసిందని లోకవిదితమే కదా. మరి మీరు అమ్మవారు ఇచ్చే బొమ్మల లాంటి చక్రమాయల్లో పడతారో లేదా అమ్మవారు వచ్చేంత సాధన కోసం ఇంద్రియ శక్తితో ఉండి అమ్మ వచ్చేదాకా సాధనను కొనసాగిస్తారో మీరే నిర్ణయించుకోండి. అమ్మ కావాలా లేక బొమ్మ కావాలా అనేది మీకున్న ఇంద్రియ నిగ్రహమును బట్టి ఆధారపడి ఉంటుంది. బలహీనత లేని బలవంతుడు అలాగే మాయలో పడని సాధకుడు ఇంతవరకు సృష్టించబడలేదు. కానీ మాయలలో పడి కూడా పైకి లేచి వచ్చి సాధనను ఇంద్రియ నిగ్రహ శక్తితో మాయలను దాటుకునేవాడి కోసం జగద్గురువుగా ప్రకృతి మాత అయిన ఆదిపరాశక్తి ఎదురు చూస్తుందని గ్రహించండి.
ఇందుకు ఉదాహరణగా బ్రహ్మర్షి విశ్వామిత్రుడు అలాగే యోగి వేమన జీవిత చరిత్రలు నిలుస్తాయని తెలుసుకోండి. మాయలో అందరూ పడతారు, కానీ కొద్దిమంది మాత్రమే ఆ మాయల యందు మోహ వ్యామోహాలు చెందకుండా ఇంద్రియ నిగ్రహ శక్తితో ఆ మాయలను దాటి మానవుడు కాస్త మాధవుడవుతాడన్నమాట. అలాగే ఈ మాయలలో పడి ఇంద్రియ లోలత్వానికి లోనై మానవుడు కాస్త సాధనను గంగపాలు చేసి వానరుడవుతున్నాడని గ్రహించండి. శుభం భూయాత్. గమనిక: ఒక్క విషయం, మనకు నిజ గురువులైన మంత్రగురువు, దీక్షాగురువు, సద్గురువు, పరమగురువు వచ్చినప్పుడు వారు మనల్ని గురుదక్షిణ అడుగుతారు. దీని కింద ధనం, చెడు గుణాలు, అనుష్ఠాన జప సంఖ్య, నామజప సంఖ్య, వారికి కావలసిన దైవిక వస్తువులు అడుగుతారని నా యోగ సాధన సహస్రచక్ర స్థితిలోకి వెళ్ళినప్పుడు నా స్వానుభవాలు అయ్యాయి. ఇక్కడ తప్పనిసరిగా ప్రతి సాధకుడు వారి గురువుకి గురుదక్షిణ ఇవ్వవలసి ఉంటుంది. లేదంటే అంతటితో యోగ సాధన పరిసమాప్తి అయినట్లేనని గుర్తించండి. వారు అడిగిన గురుదక్షిణ స్థాయిని బట్టి నీవు ఈ సాధనా స్థాయి ఎక్కడుందో అంచనా వేయవచ్చు. ధనం ఇవ్వలేకపోతే దానికి తగ్గ పరిహారాలు చెబుతారు. అవి కూడా ఇవ్వలేకపోతే ఆయన మీ సాధనా స్థితి నుంచి ఈ జన్మకి తప్పుకొని మరో జన్మ కోసం మీ సాధనా స్థాయికి వచ్చి తర్వాత వస్తారు. వారే రావాలని లేదు, వారి శిష్యులైనా రావచ్చును. తస్మాత్ జాగ్రత్త. మీ నిజ గురువులకు గురుదక్షిణ ఇచ్చే విషయంలో ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని శోధించి వారి మీద నమ్మకం కలిగిన తరువాత వారికి గురుదక్షిణ ఇవ్వండి. ఒకవేళ నకిలీ గురువులు చేతుల్లో గురుదక్షిణ పేరుతో మోసపోయే ప్రమాదం, అవకాశాలు ఉంటాయని గుర్తించండి. అనగా మూలాధార చక్రం నుంచి విశుద్ధ చక్రం వరకు మనకి పది లక్షల కర్మలు, అలాగే ఆజ్ఞాచక్రం నుంచి సహస్రార చక్రం వరకు పన్నెండు లక్షల సూక్ష్మ కర్మలు, అలాగే సహస్రార చక్రం నుంచి హృదయ చక్రం వరకు పదిహేను లక్షల కారణ కర్మలు, అలాగే హృదయ చక్రం నుంచి బ్రహ్మరంధ్రం వరకు ఎనిమిది లక్షల సంకల్ప కర్మలు, అలాగే బ్రహ్మరంధ్రం వద్ద ఈ నలభై నాలుగు లక్షల కర్మశేషం అనగా మూడు లక్షల కర్మలు ఉంటాయి. ఈ లెక్కన మొత్తం నలభై ఎనిమిది లక్షల కర్మలుంటాయని తెలిసింది. దీనికి నిదర్శనమే సహస్ర చక్ర అధిదేవత అయిన మహాదేవుడి నివాసమైన కైలాస పర్వత పరిక్రమణ అన్నమాట. మొదట ఈ పర్వత పరిక్రమణ పన్నెండు కిలోమీటర్లు, తర్వాత ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది, తర్వాత పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అప్పుడు మనం చివరి దాకా వెళితే కైలాస పర్వతంపై అంచును దూరం నుంచి దగ్గరగా చూ చూడగలుగుతాం. నిజానికి మనం కైలాస పర్వతం పరిక్రమణ చేస్తే పైదాకా పై అంచును వేరే పర్వతాల నుండి చూడవచ్చు. ఎలా అయితే కైలాస పర్వత పరిక్రమణకు నలభై ఎనిమిది కిలోమీటర్లు ఉన్నాయో అలా మన సాధన పరిసమాప్తి అవ్వటానికి నలభై ఎనిమిది లక్షల కర్మలు ఉన్నాయి. అందుకే ప్రతి నలభై ఎనిమిదవ జన్మ యోగ జన్మ అవుతుందని శాస్త్రవచనం. వీటిని నాశనం చేయడానికి నిజ గురువులు గురుదక్షిణ అడిగి మన కర్మలు వారు తీసుకొని నాశనం చేస్తారు. ఇది నిజం అని అనటానికి నిదర్శనం షిరిడి సాయిబాబా వారు వారి గురువైన వెంకూసాకు గురుదక్షిణగా రెండు పైసలు అడిగితే బాబావారు శ్రద్ధ, నమ్మకం అనే గుణాలు సమర్పించారు.
వారి చరిత్రలో చూడవచ్చును. అలాగే శ్రీకృష్ణుడు గురువు కోరిక మీదుగా తన కుమారుడికి జబ్బు నయం చేశారు, వారి గ్రంథ పారాయణంలో తెలుస్తుంది. అలాగే టిబెట్ యోగి అయిన మిలారేపా తన గురువు ఆజ్ఞ మేరకు కట్టిన ఇళ్లను మూడు సార్లు పైగా పడగొట్టి మళ్ళీ కట్టించి ఇచ్చాడని ఆయన చరిత్రలో తెలుస్తుంది. అంటే నిజ గురువు అయితే మాత్రం మీ నుండి ధనం ఆశించరు. ఒకవేళ ఆశించినా మీ దగ్గర లేకపోతే మంత్ర నామ జప సంఖ్య ఇన్ని లక్షలు లేదా కోట్లు చేయమని, లేదా మీలో ఉన్న చెడు గుణాలు సమర్పించమని, లేదా నామకోటి పుస్తకాలు ఇన్ని రాయమని, లేదా వారికి కావలసిన దైవిక వస్తువులు అడిగి మరీ తెప్పించుకోమని మీ చక్ర చక్రాల స్థాయిల్లో మీ ఈ సాధనా శక్తిని బట్టి గురుదక్షిణ అడిగి నలభై ఎనిమిది లక్షల కర్మలు నాశనం చేస్తారు. ఇలా నేను ఆజ్ఞాచక్రంలో నా సాధనలో ఉండగా మా గురువుగారు పది లక్షల పది లక్షలు కావాలని అడిగారు. నా దగ్గర నయా పైసా లేదు. అవి ఎందుకు అడుగుతున్నారో తెలియదు. ఇవ్వకపోతే ఆగ్రహానికి గురికాక తప్పదని భయంతో ఎంతోమందిని అప్పుగా డబ్బులు ఇవ్వమని అడిగితే షూరిటీగా ఏదైనా పెడితే ఇస్తామని చెప్పి ఇవ్వకుండా తప్పించుకున్నారు. అప్పుడు ఇలా కాదని వారిని అడిగితే డబ్బులు లేకపోతే నీ జ్ఞానశక్తితో మా కోసం సద్గ్రంథాలు రచించి అందరికీ ఉచితంగా పంచమని ఆదేశించారు. నోట్లో నాలుక లేని నాకు గ్రంథాలు ఎలా రాయాలో అర్థం కాలేదు. అప్పుడు ఐదవ చక్రమైన విశుద్ధికి నా సాధన చేరుకునేసరికి నా ఊహాశక్తి పెంపొంది మొదట పది లక్షల నివారణ కోసం మంత్రగురువు దక్షిణ కోసం యోగ దర్శనం, రెండవ పన్నెండు లక్షల నివారణ కోసం దీక్షా గురువు దక్షిణ కోసం జాతక ప్రశ్న, మూడవ పదిహేను లక్షల కోసం సద్గురువు దక్షిణ కోసం సంపూర్ణ గురుచరిత్ర గ్రంథం రాయటం జరిగింది. ఇక చివరిదైన హృదయ చక్రం నుంచి బ్రహ్మరంధ్రం సాధనకే అక్కడ ఎనిమిది లక్షల సంకల్ప కర్మల నివారణ పరమగురువు దక్షిణ కోసం ఈ కపాల మోక్ష గ్రంథం రచించడం జరిగింది. ఇక మిగిలిన మూడు లక్షల కర్మశేషం ఆది గురువు దక్షిణ కోసం అంతర్వేదం అను గ్రంథమును రచించడం జరిగింది. ఆపై మౌనబ్రహ్మగా కాశీక్షేత్రం నందు లేదా అరుణాచల క్షేత్రం నందు నివాసం ఉండమని ఆజ్ఞ ఇచ్చారు. నిజానికి ఈ అధ్యాయ వివరాలు అన్నీ కూడా మా సాధనా సమయంలో మాకు కలిగిన ధ్యానానుభవాల దృష్ట్యా వీటిని ఒక చోట చేర్చి ఉంటే బాగుంటుందని, సాధనా ప్రారంభంలోనే సాధకుడు తెలుసుకోవాలని ఇక్కడ రాయడం జరిగింది.